నమస్తే అండి. ఓం గం గణపతియే నమః. ఈరోజు మేము బిక్కవోలులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి దేవస్థానం సందర్శించామండి. ఇక్కడికి మేము తరచూ వస్తూనే ఉంటాము. ఈరోజు నేను మీకు ఈ గుడి చరిత్ర చెప్పాలనుకుంటున్నానండి. పదకొండు వందల సంవత్సరాల చరిత్రలో ఉన్న బిక్కవోలు ఆంధ్రప్రదేశ్లోని అతి ప్రాచీన క్షేత్రాలలో ఒకటి. ఈ క్షేత్రం మొదట చాణక్య విక్రముని పేరిట విక్రమపురంగాను, మూడవ విజయాదిత్యునిగా పిలువబడిన గుణగ విజయాదిత్యుని కాలం క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై నుంచి ఎనిమిది వందల తొంభై మూడులో బిరుదాంకిన ఓలుగాను పిలువబడి కాలగమనంలో బిక్కవోలుగా నామాంతరం చెందిందండి. పదకొండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న తూర్పు చాళుక్యులచే ఆరాధించబడిన శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయంలో శ్రీ స్వామివారు స్వయముగా కొలువై ఉన్నారు. శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి విగ్రహము ఆంధ్ర రాష్ట్రములోనే అతిపెద్ద శిలా విగ్రహముగా భూమి లోపలికి ఎన్ని అడుగులు ఉన్నదో ఎవరికీ తెలియదు. శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు నిజరూపమున శ్రీ స్వామివారికి నాగాభరణం, నాగయజ్ఞోపవీతం, నాగ మొలత్రాడు, బిళ్ళకట్టు, పంచెతో సుఖాసనం మీద కూర్చొని రాజా టీవీతో దర్శనమిస్తారండి. మన స్వామివారికి చెవిలో కోరికలు చెప్పుకోవాలి.
తీరిన తర్వాత కొంతమంది అన్నదానాన్ని జరిపిస్తారండి. అన్నదానం చేయలేని వారు పదకొండు ఉండ్రాళ్ళు కానీ ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు కానీ స్వామివారికి సమర్పించి వాటిని ప్రసాదంగా అందరికీ పంచిపెడతారు. అలా కూడా చేయలేని వారు ఎవరైనా ఉంటే కనుక మనస్ఫూర్తిగా స్వామివారిని నమస్కరించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఎవరెవరి స్తోమతను బట్టి వారు చేయాలి కదండి. సో అన్నిటికీ స్వామివారే మనకి రక్షగా ఉంటారు. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తానండి. ప్రాచీన కాలం నాటి గుళ్ళు, వాటి చరిత్ర కూడా నేను మీకు వివరంగా చెప్తానండి. ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను మీకోసం అందించగలను. ఓకే అండి, ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనండి. ఓం గం గణపతియే నమః.